Welcome to E S V News.
ప్రజలకి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మాచాని సోమనాథ్. మా ముత్తాత గారు పద్మశ్రీ మాచాని సోమప్ప గారు. ఆ ప- ముత్తాత గారు పద్మశ్రీ మాచాని సోమప్ప గారు ఆల్మో డెబ్బై ఏళ్ళు వెనకల ఎమ్మిగనూరులో చాలా సంస్థలు ఏర్పా స్థాపించారు. ఎమ్మిగనూరు weavers cooperative society, leather society, పాల సొసైటీ, స్టోర్స్ అని చాలా కోఆపరేటివ్ సొసైటీలు స్టార్ట్ చేశారు. టౌన్ బ్యాంక్, అలా చెప్పుకోవడానికి సరిపో టైం సరిపోదు, కానీ అలాగే చాలా అభివృద్ధి పనులు ఎమ్మిగనూరులో చేశారు. అలాగే మా ముత్తాత గారికి ఒక వి- విజన్ ఉండేది, అంటే ప్రతి ఇంట్లో ఒక ఉద్యోగి ఉండాలి. అంటే ప్రతి ఇంట్లో ఒక ఉద్యోగి ఉంటే క- వాళ్ళకి వాళ్ళ జీవనంకి వాళ్ళ ఆ, కుటుంబ సభ్యులకి అందరికీ సాయంగా ఉండాలనేసి కంప అన్ని చాలా ప్రాంతాల్లో మన మన స్టేట్ కాకుండా మన ఉమ్మడి రాష్ట్రం అని ఆంధ్రప్రదేశ్ కాకుండా పక్క పక్క రాష్ట్రాల్లో కూడా ఇండస్ట్రీలు స్థాపించారు. అలాగే అక్కడ చాలామంది ఎమ్మిగనూరు చెందిన వాళ్ళే అక్కడ పనిచేశారు. అంటే ప్రతి వాళ్ళకి ఒక ప్రతి ఇంట్లో ఒక ఉద్యోగి ఉండాలని అతని ఆశయం. అలాగే ఇండస్ట్రీస్ చాలా స్టార్ట్ చేసి స్థాపించారు. అలాగే చాలా అభివృద్ధి పొందింది ఎమ్మిగనూరు. ఇదే పనులు మా తాతగారు కూడా మాచాని సో ఏమండి?
పాత్ర ఎలా ఉంటుంది సార్?
మా మాచాని సోప మాచాని శివన్న గారు కా- ఈ పనులు కంటిన్యూ సాగించారు. అంటే ఏమి మనము ఇంతవరకు మనం చేసిన పనులు ఎవరికి చెప్పుకోలేదు. మనమేమి పెద్ద అడ్వర్టైజ్మెంట్ కానీ బోర్డు పెట్టడం కానీ ఎవరు మనం చేయలేదు. మా తాతగారు దాదాపు నలభై సంవత్సరాలు మున్సిపల్ చైర్మన్ పనిచేసి ఈ మన ఊరు ప్రజలకి అన్ని సదుపాయాలు కానీ అన్ని ఏమన్నా ఆ, కష్టాలున్నా కానీ బ- బలహీన వర్గాలు కానీ అన్ని స- సహాయాలు చేశారు.
చాలా మటుకు మన సంస్థల నుంచి మన సంస్థల నుంచి మన సొంతంగా మన సొంత డబ్బుతో మనం చాలా అభివృద్ధులు కూడా చేశాము. మా నాన్నగారు కూడా మాచాని సోమప్ప ట్రస్ట్ నుంచి అక్కడ మనం ట్రస్టీ నాన్నగారు, దాంట్లో కూడా మనం చాలా అభివృద్ధులు చేశాము. మన మాచాని గంగప్ప హాస్పిటల్ ఎమ్మిగనూరులో గవర్నమెంట్ హాస్పిటల్లో కం ఎవ్రీ ఇయర్ డొనేషన్స్ చేస్తున్నారు. అంటే మన వీల్ చైర్స్ కాకుండా
సార్ ఇప్పుడు ఎన్ని సార్ ఇప్పుడు ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కదా సార్, నెక్స్ట్ ఇప్పుడు టీడీపీ నుంచే మీరు ఈ సేవా కార్యక్రమాలు చేయాలనుకోవడానికి కారణం ఏంటి?
అవును టీడీపీ అంటే మనము ఇంతవరకు నేను చూసింది ఏమంటే గత ఐదు సంవత్సరాల్లో మనకు ఇక్కడ అభివృద్ధి లేదు. చాలా మటు ఉద్యోగాలు ఏం పెరగలేదు, యువత కానీ బలహీన వర్గాలు కానీ ఏమి ఎవరికి ఇంపార్టెన్స్ రాలేదు, వాళ్ళకి ఏమి ఉద్యోగాలు అట్లా ఏమి క్రియేట్ కాలేదు. అది అభివృద్ధి ఉండాలనేసి మనము ఏంటే ఏమి మన తెలుగుదేశం పార్టీలో అభివృద్ధి ఉంటుందనేసి మనము తెలుగుదేశం పార్టీతో పనిచేయాలని అనుకుంటున్నాం. అంతకాలం దీనికో ముందు కూడా ముందు కూడా మనము చాలాసార్లు మా తాతగారు కూడా మా సోమ శివన్న గారు టీడీపీ నుంచే ఎమ్మెల్యే మున్సిపల్ చైర్మన్గా అయినారు.
టీడీపీలో మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
మా పెద్దమ్మ హారతి కూడా టీడీపీ నుంచి మున్సిపల్ చైర్మన్ అయినారు. సో అలా చాలా అభివృద్ధి పనులు ఎన్టీఆర్ గారు ఆ కాలంలో చేశారు.
టీడీపీలో ఇప్పుడు నెక్స్ట్ మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
పడండి
టీడీపీలో మీ పాత్ర ముందు ముందు ఎలా ఉండబోతుంది?
టీడీపీలో పనిచేయాలని నా ప్లస్ మా ఊరి ప్రజలకి సహాయపడాలనేసి నేను ఈ పని చేస్తున్నాను,
టికెట్ వచ్చినా రాకపోయినా టీడీపీలో కొనసాగుతారా సార్?
కొనసాగుతానండి.
బయట ప్రజలు మాత్రం చాలా వరకు టీడీపీ అభ్యర్థిగా మీరే ఉన్నారంటున్నారు, దానిపైన మీ కామెంట్స్ సార్?
పాఠం ఏమన్నారు?
బయట చాలా మంది మీ మీ పేరే చెప్తున్నారు టీడీపీ అభ్యర్థిగా ఖరారైనారని, దానిపైన మీ సమాధానం?
టికెట్ పడతారా సార్?
ఈ టీడీపీ అభ్యర్థిగా ఉన్నానా లేదా అనేది అది మా కంపల్సరీ మా అధిష్టానం నిర్ణయిస్తారు, వాళ్ళ డిసిషన్ అది వాళ్ళకు ఉంటుందండి. నేను దాంట్లో ఇంటర్ఫేర్ కాలేను. మనం ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని గెలిపించి మళ్ళీ మన అభివృద్ధి మన నియోజకవర్గానికి అభివృద్ధి చెందాలి చేయాలనే నా ఉద్దేశం.
సార్, బీసీ కేటాయిస్తే మీరు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారా
ఖచ్చితంగా పోటీ చేస్తానండి.
ఎమ్మిగనూరు నుంచి?
అవునండి.
Thank.